Praise lord. దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఇప్పుడు మనం అబ్రాము లోతు వీళ్ళిద్దరి గురించి మనం తెలుసుకున్నాము. అంటే లోతుని సొదొమ గొమొర్రా పట్టణాలని రాజులు యుద్ధం చేసి వాళ్ళు దోచుకొని వెళ్ళిపోయారు. అప్పుడు అది అబ్రాహాముకి తెలిసి ఆ సొదొమ గొమొర్రా ప్రజలను లోతుతో పాటుగా వాళ్ళ అంటే సొదొమ గొమొర్రా ప్రజలను ప్లస్ వాళ్ళ ఆస్తులను కూడా అబ్రాము తన పరివారంతో రక్షించాడు. తిరిగి మళ్ళా వాళ్ళ దేశానికి తీసుకొచ్చాడు. అంతవరకు అయితే మనం తెలుసుకున్నాము. ఇప్పుడు తర్వాత ఏం జరగబోతుందో మనం తెలుసుకుందాం. Praise Lord sister.
Praise Lord మా.
అది లోతుని అబ్రామ్ తీసుకొచ్చాడు కదా.
అవును.
అంటే అదే వాళ్ళ అక్కడ యుద్ధం, అదే ఆ రాజులు వచ్చి వీళ్ళ ఆస్తిని వాళ్ళ ప్రజల్ని అందరిని తీసుకెళ్ళిపోయారు కదా. అప్పుడు అబ్రాము వాళ్ళ పరివారంతో వచ్చి మళ్ళా వాళ్ళ సొదొమ గొమొర్రా వాళ్ళ ఆస్తుల్ని కానీ వాళ్ళ ప్రజల్ని కానీ తిరిగి మళ్ళా సొదొమ గొమొర్రాకు తీసుకొచ్చాడు కదా.
అవును.
ఆ తర్వాత ఏం జరిగింది సిస్టర్?
తర్వాత ఏం జరిగిందంటే చూద్దాం. 15వ అధ్యాయం, ఆదికాండము 15వ అధ్యాయం 14వ అధ్యాయం వరకు అంతవరకు అయిపోయింది.
15వ అధ్యాయం.
ఇప్పుడు 15వ అధ్యాయం. అయితే ఇవి జరిగిన తరువాత, అంటే ఏ జరిగిన తర్వాత?
ఇదే యుద్ధం జరిగింది కదా.
జరిగింది కదా, సొదొమ గొమొర్రాకి వేరే రాజులకి యుద్ధం జరిగింది. అబ్రాము వెళ్ళాడు, వాళ్ళందరిని తీసుకొచ్చేసి సొదొమరాజుకి అప్పగించేసాడు. లోతును తన కుటుంబాన్ని కూడా ఆ సొదొమ పంపించేసాడు.
అవును.
అవి జరిగిన తర్వాత, అవి జరిగిన తర్వాత ఏం జరిగిందంటే, యెహోవా వాక్యము అబ్రాముకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకు.
అదే
దేవుని వాక్యం, వాక్యం అంటే ఎవరు?
దేవుడే.
దేవుడే కదా. యెహోవా వాక్యం అంటే దేవుడే, వాక్యమైన దేవుడే కదా.
దేవుడే.
ఆ యెహోవా వాక్యం అంట అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకు, నేను నీ కేడము, నీ బహుమానము అత్యధికమని చెప్పాను. నేను నీ కేడమయ్యా అంటే నేనే నీకు కేడము, అసలు కిరీటం, అసలు ఉన్నత అంతా నేనే నీకు, నీ బహుమానం అత్యధికం అవుతుంది అని చెప్తున్నాడు అబ్రాముకి దేవుడు.
సర్వం.
అందుకు అబ్రామ్ అంటున్నాడు, ప్రభు అయిన యెహోవా నాకు ఏమిచ్చినా ఏముందయ్యా, ఇప్పుడు నువ్వు ఉన్నావు నాకు, నా కేడమే నువ్వు, నాకు దేవుడు నువ్వే, నా సమస్తము నువ్వే. కానీ చాలా ఆస్తులు ఇచ్చావు, చాలా అంతస్తులు ఇచ్చావు, చాలా గొర్రె మేకల మందలు అన్ని సమృద్ధిగా ఇచ్చావు, బహుధనం ఇచ్చావు. కానీ ఏం ప్రయోజనం అయ్యా, అవన్నీ నేనేం చేసుకోను, అని అంటున్నాడు. ఎందుకని అంటున్నాడంటే, నేను నాకేమి ఇచ్చినను నేను సంతానం లేని వాడని పోవచ్చున్నాను కదయ్యా.
అంటే ముందు దేవుడు చెప్పాడు, నీ సంతానాన్ని ఇసుక రేణువులో వృద్ధి చేస్తానని చెప్పాడు.
చేస్తానని ఇక్కడ 12వ అధ్యాయంలోనే చెప్పాడు
చెప్పినా కూడా అది మర్చిపోయి నాకింత సంపద వస్తుంది, ఇంత ధనము అంతా ఉన్నా కూడా ఉపయోగం లేదు, ఇంకా నాకు పిల్లలు పుట్టలేదే అని నిరీక్షిస్తున్నట్టున్నాడు.
అంటున్నాడు. అంటే దేవుడు చెప్పాడు, ఇంకా ఇవ్వలేదు, చెప్పాడు నాకు. అంటే మనుషులు కదా,
అదే అదే కొంచెం ఉంటదిగా.
కొంచెం చెప్పాడు దేవుడు, ఏమో కొంచెం ఎక్కడో కొంచెం అని. ఏముంటే ఏమయ్యా, నాకు ఇంత ఆస్తులు అంతస్తులు దాసదాసీలు అన్నీ ఉన్నాయి, కానీ సంతానం లేదు కదయ్యా.
అన్నీ ఇచ్చావు కానీ పిల్లలు లేరు కదా.
నా ఆస్తి ఈ ఆస్తి అంతా అంటున్నాడు చూడు, నా సంతానం లేకపోతున్నాను, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తి కర్తయగును కదా. అంటే ఎలియాజర్ అంటే అబ్రాముకి పెద్ద దాసుడు.
ఓకే.
దాసులు దాసీలు అబ్రాము చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరికంటే పెద్ద దాసుడు ఎలియాజరు. దమస్కు దమస్కు అతను ఊరు దమస్కు. దమస్కు ఎలియాజరే కదయ్యా నా ఆస్తికి అంతటికి వారసుడయ్యేది అని అంటాడు.
వారసుడు అయ్యేది.
చెప్పాడు దేవుడు. కానీ విశ్వాసం గలవాడే అబ్రాము, విశ్వాసంతోనే సాగిపోతున్నాడు దేవుని మాట ప్రకారం.
అంటే అప్పటికే కొంచెం ఏజ్ అవుతుంది కదా, కదా, అందుకని ఇంకా ఆలోచిస్తున్నట్టున్నాడు.
అవును. ఇక సంతానం లేని వాడిని అయిపోతున్నానే, నా ఆస్తంతా నా పెద్ద దాసుడైన ఎలియాజర్కి అవుతుంది కదయ్యా అని అంటే అంటాడు. మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారంలో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, నా సంతానం ఇయ్యలేదు కదా, ఇస్తానన్నావు కదా, మరి ఇయ్యలేదుగా, ఇయ్యలేదు కాబట్టి నా పరివారంలో అంటే నా పనివాళ్ళల్లో ఒకటిది అయిపోయిద్ది.
అది
ఆ పెద్ద దాసుడు ఉన్నాడు ఎలియాజర్, అతనిది అయిపోయిద్ది అయ్యా అని అంటాడు. అప్పుడు దేవుడు అంటాడు,
అదే దేవుడి మీద మనం పోట్లాడొచ్చు కదా.
అవును
దీన్ని బట్టి అర్థం అవట్లేదా?
అవును
ఇప్పుడు దేవుడు ఇస్తా అన్నాడు, ఓకే, కానీ మరి దేవుడు ఎందుకు లేట్ చేశాడో అది అబ్రాహాము తెలియలే.
అన్నాడు. తెలియాలి
తెలియక ఏమంటున్నాడు, ఏముందిలే ఎంత ఇస్తే మాత్రం ఇదంతా పోయిద్ది కదా, వేరే వాళ్ళకే కదా, నాకేది సంతానం ఏది అని దేవుడి మీదే పోట్లాడుతున్నాడు కదా.
పోయి. అవును అవును, నాకేందా ఇస్తానన్నావు.
అది ఇప్పుడు మనం ఎవరివైనా కూడా మనకి ఏదన్నా కావాలి అన్నప్పుడు మన తల్లిదండ్రులతో ఎట్లా పోట్లాడైతే మనం దాన్ని దక్కించుకుంటామో, దేవుడి మీద కూడా మనం అలాగే పోట్లాడాలి, దేవుణ్ణి అడగాలి, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు.
అవును, మరి అంతేగా, మన పిల్లలు ఏదన్నా మనం ఇయ్యలేదనుకో మన మీద గొడవ వేసుకుంటారు.
అవును
ఇచ్చేదాకా వదిలిపెడతారా?
అవును.
వదిలిపెట్టరు కదా. అలాగే దేవుని మీద అంటే ఏష్టపోతున్నాడు అన్నమాట. నాకు ఇస్తానన్నావు కదయ్యా, మరి ఇలా ఇంత ఆస్తి ఇచ్చావు, ఇక నా దాసుడిది ఉపయోగం ఏముంది?
ఉపయోగం ఏముంది?
నా దాసుడిది అవుతుందిగా, పెద్ద దాసుడు అని ఎలియాజరుదే అయింది కదా అంటే అప్పుడు దేవుడు అంటున్నాడు,
అవును.
యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నువ్వెందుకు అనుకుంటున్నావు అట్లా? నీ దాసుడే నీ ఆస్తికి వారసుడు అని ఎందుకు అనుకుంటున్నావు అబ్రాము నువ్వు? ఇతడు కాదు నీకు అసలు వారసుడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పాను. అసలు ఇతడు నీ దాసుడు ఎందుకు నీకు వారసుడు అవుతాడని నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు అలా? నేను చెప్పాను కదా, నేను చెప్పిన మాట నేను చేయనా? నీ గర్భవాసం అంటే నీ గర్భంలో నుంచి పుట్టిన వాడే నీకు వారసుడు అవుతాడు.
నీకు వారసుడు అవుతాడు కానీ నీ పని వాళ్ళు ఎట్లా వారసులు అవుతారు?
ఎట్లా అవుతాడు? నీ పనోళ్ళు నీకు వారసుడు ఎట్లా అవుతాడు? నీకు చెప్పాను నేను
అంటే అబ్రామ్ అనుకుంటున్నాడు, నాకు ఇంత ఆస్తి ఉంది, నా పిల్లలు లేరు కాబట్టి నా తర్వాత ఇక నా ఆస్తి మొత్తం ఇతనికే వస్తుందిలే, నా పనివాడికి అనుకుంటున్నాడు.
అని.
కానీ దేవుడి సంకల్పం వేరు కదా.
అవును, మరి అందుకేగా పిలిచింది.
నీ పని వాళ్ళని ఎందుకు నువ్వు వారసుడిగా అనుకున్నావు? నీ కడుపును పుడతారు కదా, వాళ్ళే నీకు వారసులు అని చెప్తున్నాడు.
అవును, పిలిచాడు కదా దేవుడు. అందుకని మరియు ఆయన అంటున్నాడు, మరియు ఆయన వెలుపలికి అతనిని తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రం లెక్కించుము, నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానమును అలాగునని చెప్పిన. దేవుడు చెబుతున్నాడు, నువ్వు లే ఇక్కడి నుంచి, లేరా బయటికి రా. బయటికి అంటే బయటికి వెళ్తే గానీ అంటే గుడారంలో నుంచి బయటికి రా.
అదే అదే అదే.
నువ్వు గుడారంలో ఉన్నా, గుడారంలో ఉంటే నీకు ఆకాశం కనబడదు, కనబడదు కదా. నువ్వు లే బయటికి రా, బయటకు వచ్చి చూడు, ఆకాశం వైపు చూడు, అసలు ఆ నక్షత్రాలు నువ్వు లెక్కించగలవా?
దేవుడు లోపల నుండి మాట్లాడుతున్నాడు అబ్రామ్.
లెక్క పెడితే లెక్కించు అని అంటే, నేను ఎక్కడ లెక్క పెడతాను ప్రభువా, అసలు నా వల్ల ఏమైతుంది అలా నక్షత్రాలు లెక్క?
<laughs> అవును.
కొన్ని అంట చూసి లెక్క పెట్టాడంట, కొన్ని లెక్క పెట్టి ఇంకా అసలు ఆకాశ నక్షత్రాలు లెక్క పెట్టాలంటే మాటలా ఎవరు లెక్కించగలరు?
ఏదో కొంచెం పెద్ద పెద్ద కనపడే అయితే ఏదో కొంత లెక్క పెట్టగలము.
ఏదో 1 2 3.
ఎవరి వల్ల అయిద్ది అసలు అది లెక్క పెట్టడం?
అసలు ఎవరి వల్ల అయింది ఆకాశ నక్షత్రాలను? అందుకని దేవుడు అంటున్నాడు, రా లేచి చూడు, నువ్వు ఆకాశ నక్షత్రాలను లెక్కిస్తే నీ చేతనైతే లెక్కించు అని చెప్పి నీ సంతానం అలాగు చేస్తా.
బా.
అసలు ఎవరు లెక్కించలేరు నీ సంతానాన్ని, అసలు ప్రపంచం అంతా నీ సంతానమే, ఎవరు లెక్కించగలరు అని చెప్తున్నాడు దేవుడు.
అవును.
అప్పుడు అతడు యెహోవా అప్పుడు నమ్మాడంట. అతడు యెహోవాను నమ్మెను, అది ఆయన అది అతనికి నీతిగా ఎంచి నమ్మేసాడు.
అతనికి ఎంచబడింది.
సరే ప్రభువా, సరే నాకు తెలుసయ్యా, కానీ ఎక్కడో కొంచెం
<laughs> ఇస్తా అన్నావు కదా, ఇంకా ఇవ్వకపోయేసరికి
నాకు తెలుసయ్యా నువ్వు ఇస్తావని నాకు తెలుసు, కానీ మళ్ళీ కొంచెం వెనకాల అయ్యో పిల్లలు లేరే అని అనిపిస్తుంది అయ్యా, అది బాధ అంటున్నాడు.
అని బాధ.
అప్పుడు మరియు ఆయన, నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు దానిని నీకిచ్చుటకు కల్దీల ఊరిన పట్టణంలో నుండి నిన్ను యువతలకి తీసుకొచ్చిన యెహోవాను నేను అప్పుడు చెబుతున్నాడు. ఎంతవరకు పేరు చెప్పలేదు.
ఎవరో
దేవుడు పిలిచాడు, అసలు నువ్వెవరువయ్యా, ఏంటి నన్ను పిలుస్తున్నావేంటి అని ఆయన అడగలేదు.
అని అబ్రాము అడగలేదు.
వీళ్ళు నువ్వు దేవుడువా, అయితే నీ పేరేంటి అని ఆయన అడగలేదు.
దేవుడు వెళ్ళమని చోటుకి వెళ్ళిపోతున్నాడు అంతే.
రమ్మన్నాడు, వచ్చాడు, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తున్నాడు. అయితే ఇప్పుడు అడుగుతున్నాడు, నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు దాని నీకిచ్చుటకు కల్దీల ఊరన పట్టణంలో నుండి నిన్ను యువతలకు తీసుకొని వచ్చిన యెహోవా నేనే అబ్రాము, నేను యెహోవాను, నేను నీ దేవుడును, నీ దేవుడునైన యెహోవాను, నిన్ను యువతలకు కల్దీల ఊరు అంటే ఊరే, ఊరనే పట్టణం, పెద్ద పట్టణం అంట అది కూడా.
నేనే. ఊరి పేరే కల్దీ.
ఆ అబ్రాము ఊరు అది కూడా మంచి పట్టణం అంట, ఉన్నతమైన
అబ్రాము ఉన్న ఊరి పేరే ఊరు.
ఊరు.
అవును.
అందుకే ఇక్కడ అన్నాడుగా, కల్దీల ఊరను పట్టణము నుండి అని. ఊరు అక్కడ నుండి తీసుకొచ్చాను కదా, నేను యువతలకు తీసుకొచ్చిన ఆ దేవుడిని నేనే, నా పేరే యెహోవా అని అప్పుడు చెప్పాడు దేవుడు.
యెహోవా.
అయితే అతడు, ప్రభు అయిన యెహోవా అయ్యా, నా చెబుతున్నావు బానే ఉంది, నేను దీన్ని స్వతంత్రించుకుంటానని నాకేంటి గుర్తు? ఇప్పుడు ఇదంతా స్వతంత్రించుకుంటానని చెప్తున్నావు, అట్లా నేను స్వతంత్రించుకోవాలంటే దీనిని స్వతంత్రించుకున్నదని నాకెట్లు తెలియను అనగా ఆయన అంటున్నాడు, అబ్రాహాముతో చెప్తున్నాడు, సరే నీకు చెప్తాను నేను, నువ్వు చెయ్యి నేను చెప్పినట్లు అంటాడు. అప్పుడు 3 ఏండ్ల పెయ్యను, 3 ఏండ్ల మేకను, 3 ఏండ్ల పొటేళ్లను, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుమునకు ఖండించి దేని ఖండమున దాని ఖండమును ఎదురుగా నుంచెను. పక్షులు అతడు ఖండించిన అంటే పక్షులను కూడా చెప్పాడు కదా, తెల్ల గువ్వను చెప్పాడు, పావురపు పిల్లని చెప్పాడు. అయితే ఈ పొట్టేళ్ళని, ఈ పెయ్యిని, మరి 3 ఏళ్ల పెయ్యను, 3 ఏండ్ల మేక, పొటేలు, పెయ్య, వీటిని మాత్రం నడుమునకు అంటే మజ్జికి. ఇప్పుడు గొర్రె ఉన్నది కదా, దానికి మజ్జికి, తర్వాత మేక మజ్జికి, పొట్టేలు దూడ అవి మజ్జికి మజ్జికి ఖండించంట. ఇట్లా దేని ఎదురు అది పెట్టేసాడంట, మధ్యలో ప్లేస్ ఉంచాడంట.
అదేలే అదేలే.
ఇక్కడ ఒక ముక్క పెట్టాడు, అక్కడ ఒక ముక్క పెట్టాడు, ఇక్కడ ఒక ముక్క, అక్కడ ఒక ముక్క, అట్లా మధ్యలోనంట దారి ఉందంట. అంటే ఆ దారిలో నుంచి దేవుడు వచ్చి వెళ్ళిపోవాలన్నమాట.
అందుకని మధ్యన దారి పెట్టి ఆ ఏ ఖండమున ఆ ఖండానికి ఎదురుగా వాటిని ఉంచాడు. ఈ పక్షులనైతే ఖండించలేదు, పక్షులను వాటిని అలాగే పెట్టాడు.
హ్మ్.
అయితే ఇప్పుడు అలా కట్ చేసి పెట్టినప్పుడు గద్దలు వచ్చి మరి వాళ్తా ఉంటాయి కదా, అట్లా వాళ్తా ఉంటే అవి కూడా వాలకుండా తోలుతున్నాడంట అబ్రామ్.
తింటాయి గదా! హ్మ్. హ్మ్.
చూడు, గద్దల ఆ కళేబరం మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేశాడు. తోలివేసాడు. అప్పుడు దాకా కాపాడుతానే ఉండాడు. అంటే దేవుని కోసం ఎదురు చూస్తున్నాడు. ఖండించి పెట్టమన్నాడు కదా, దేనికి ఎదురుగా వాటన్నిటిని తీసుకుని ఖండించి పెట్టు అన్నాడు.
అవును.
అందుకని ఖండించి పెట్టి మరి దేవుడు వచ్చి వాటిని ఇప్పుడు బలి పశువుని దహించి వేయాలి కదా మరి.
హ్మ్.
అందుకని దేవుని కోసం చూస్తున్నాడు. చూస్తా ఉంటే అప్పుడేం చేశాడు, ప్రొద్దు కురంకా పోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పెట్టెను. భయంకరమైన కటికి చీకటి అతని కమ్మగా ఆయన ఇక ఇప్పుడు దాకా చూస్తా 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 ఉండి నిద్ర వచ్చేసిందంట.
అంటే ఉదయం నుండి అలసిపోయాడుగా. వెయిట్ వెయిట్ చేస్తా ఉన్నాడు.
చూసి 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 ఇంకా రాలేదు దేవుడు, నన్ను నాకు చెప్పాడు వీటిని ఖండించి పెట్టమని, నేను పెట్టాను, మరి ఇంకా దేవుడు రాలేదు అలా చూస్తా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
చూసి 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 ఇక నిద్ర పట్టేసింది. గాఢ నిద్ర, మరి మామూలు నిద్ర కాదు.
గాఢ నిద్ర.
గాఢ నిద్ర పడితే మెలకు వచ్చిందా? ఇప్పుడు ఆదాముకు గాఢ నిద్ర కలుగచ్చేసాను, ప్రక్కటెముకు తీసినా కూడా తెలీదు.
అవును. తెలీలా.
అట్లానా?
అదే ఇంక మత్తిచ్చినట్టనమాట.
అవును.
గాఢ నిద్ర అంతే.
ఇక అబ్రాముకు కూడా అంట గాఢ నిద్ర పట్టిందంట. గాఢ నిద్ర పట్టింది, భయంకరమైన కటికి చీకటి.
హ్మ్.
అసలు భయంకర కటికి చీకటి అంటే మనం ఏంటో చీకటి అనుకుంటాం కానీ
కటిక చీకటి వేరు, చీకటి వేరేమో.
చీకటి వేరు కదా. అసలు కటిక చీకటి అంటే అది అసలు చాలా భయంకరంగా ఉంటదంట ఆ చీకటి.
హ్మ్. హ్మ్.
అలాంటి కటిక చీకటి పట్టినప్పుడంట కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. అప్పుడే చెప్పేశాడు. అంటే మెలకుగా ఉంటాడో ఉండడో అని దేవుడు వెయిట్ చేశాడు. కానీ చూసాడు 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 నిద్ర. మనం కూడా అంట ఇప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఏదైనా మన కష్టం వచ్చినప్పుడు మెలకుతో 3 గంటలకు లేకపోతే 4 గంటలకు మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు నిద్ర రాదు కదా. నిద్ర రాదు. నిద్ర రానప్పుడు ఏం చేస్తామంటే ప్రార్థన చేసుకుంటాం, మోకరించి ప్రార్థన చేసింది, ప్రభువా నాకు ఈ కష్టం వచ్చింది నువ్వే నాయన అని ఏ మన హృదయంలో ఉన్న మాటలన్నీ దేవునికి చెప్పుకుంటా ఉంటాం అన్నమాట.
హ్మ్. అవును.
ఇక నువ్వేనయ్యా మాకు దిక్కు, నువ్వేనయ్యా అని చెప్పుకుంటా ఉంటాం కదా.
హ్మ్.
ఇక అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ మనం ఏం చేస్తాం, అప్పుడు నిద్ర వచ్చిందంట మన. అంటే సైతాను నిద్రపుచ్చుతాడు అన్నమాట.
అప్పుడు చెప్తూ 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 చేస్తున్నాం ప్రార్థన చాలాసేపు చేసి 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 చివరి దాకా ఉండలేక నిద్ర వచ్చేసిందంట, నిద్రపోతామంట.
అదే అదే చేసి చేసి ఇక నిద్ర వచ్చేస్తది.
అట్లానే అబ్రాహం కూడా చూశాడు చూశాడు చూశాడు, గద్దలొచ్చి వాళ్తున్నాయి, వాటిని తోలుతున్నాడు.
ఓహ్!
ఇంకా చూసి చూసేసరికి గాఢ నిద్ర వచ్చేసింది, నిద్రపోయాడు. కట్టిక చీకటి కమ్ముకుంది, ఏ తెలియట్లే అబ్రాహాంకి, ఏ గాఢ నిద్రపోయాడు.
హ్మ్.
అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. అప్పుడు వచ్చాడు దేవుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చి ఆయన అంటున్నాడు, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చినప్పుడే చెప్పాడు దేవుడు. అబ్రాము, నీ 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 సంతానం పరదేశానికి వెళ్ళిపోయి దాసులుగా అవుతారు 400 సంవత్సరాలు.
అది.
అసలు అక్కడ పుట్టలా, ఇంకా
మీ దేశం కాని దేశానికెళ్ళిపోయి అక్కడ దాసులవుతారు.
అక్కడ దాసులు అవుతారు.
వాళ్ళకి మళ్ళా నేనే తీర్పు తీరుస్తాను.
అవును అని చెప్తున్నాడు. అసలు ఇంకా పిల్లలు ఉన్నారా?
ఇంకా
ఇంకా లేరు. కానీ నీ
పుట్టసలికే ముందు ఏం జరగబోతుందో మొత్తం చెప్తున్నారు.
మరి దేవుడు అంటే మరి భూత భవిష్యత్ కాలములలో ఉన్న దేవుడు, అల్ఫయు ఓమేగయు ఆదియు అంతమునైన దేవుడు, మొదటివాడు ఆయనే, కడపటివాడు కదా.
అదే కదా! ఓమేగయు. కడపటివాడు ఆయన.
మరి ఆయన చెప్తున్నాడు, నీ సంతానం పరాయి దేశానికి వెళ్తారు, వెళ్ళి అక్కడ 400 సంవత్సరాలు ఉంటారు, అక్కడ దాసులుగా ఉంటారు, వాళ్ళు చాలా శ్రమ పడతారు, కానీ నేనే వాళ్ళకి తీర్పు తీరుస్తాను అని చెప్పాడు.
వాళ్ళకి తీర్పు తీరుస్తాను.
అని
నిజంగా ఎంత గొప్ప తండ్రి కదా! ఎంత గొప్ప దేవుడు.
ఎంత గొప్ప దేవుడు. వెళ్తారు, వెళ్తే నేను అక్కడేం ఉంచును, అక్కడ వాళ్ళకి నేనే తీర్పు తీర్చుదును, తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. అంటే 400 సంవత్సరాలు అంటే ఎంత ఆస్తి సంపాదించుకుంటారు.
అవును.
అది కాక వచ్చేటప్పుడు అందరినీ చెప్తాడు దేవుడు, వాళ్ళ ఆ ఐగుప్తులోకి స్త్రీల దగ్గరికి వెళ్ళి స్త్రీలందరూ వాళ్ళ బంగారం అంతా అడిగి తీసుకుని తెచ్చుకోండి అని అంటాడు కదా.
హ్మ్. అవును.
అలాగా వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు, నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదు. నువ్వైతే క్షేమంగా అంటే మరి అప్పుడు అబ్రాహాము ఉండాడా? వీళ్ళు ఐగుప్తుకి వెళ్ళినప్పుడు అబ్రాహాము ఉండాడా? లేడు కదా. వీళ్ళు ఐగుప్తుకి వెళ్ళినప్పుడు అబ్రాహాము లేడు, అప్పుడే చనిపోయాడు.
హ్మ్.
అంటే యాకోబు సంతానం కదా ఐగుప్తుకి వెళ్ళింది.
అవును.
అబ్రాహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు. యాకోబు వచ్చేసరికి అబ్రాహాము ఉండడు,
అదే చెప్తున్నాడుగా, నీ పితరుల యొద్దకెళ్తావు అని.
వెళ్తావు. అందుకనే చెప్తున్నాడు, నీవు నీ పితరుల యొద్దకు పోయేదు, మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడదు. మరి అందుకే నేను 130 చెప్తున్నాను. అబ్రాహాము ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు?
175 సంవత్సరాలు. మరి మంచి వృద్ధాప్యం అంటే 175 సంవత్సరాలు. ముందు వాళ్ళంటే చాలా వందల సంవత్సరాలు, కానీ అక్కడ నుండి దేవుడు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ తగ్గించు.
వందల సంవత్సరాలు ఉండాలి. తగ్గించుకుంటూ వచ్చాడు. అంటే ఇక్కడ జనాభా కూడా పెరిగిపోయింది కదా.
అవును,
ఫస్ట్ లో జనాభా లేరు కాబట్టి వందల సంవత్సరాలు ఉన్నారు వాళ్ళు.
అన్ని సంవత్సరాలు ఉంచాడు. మరి జనాభా పెరిగిపోతూ పెరిగిపోతూ ఉన్నప్పుడు ఇప్పుడు కూడా వందల సంవత్సరాలు ఉంటే ఇంకా అసలు భూమి పట్టిద్దా?
ఈ అసలు భూమి పట్టిద్దా?
అందుకని వయస్సును ఏం చేస్తాడు దేవుడు?
తగ్గించాడు.
తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ.
ఏదైనా దేవుని ప్రణాళిక చూసావా అసలు?
ఆయన ప్రణాళిక, ఆయన
మనుషులు ఏందో మేమేందో గొప్ప, మేము గొప్ప అనుకుంటున్నారు కానీ ఒక్కసారి ఆలోచించాలి ఎవరైనా.
ఎప్పుడు అలా అనుకోకూడదమ్మా.
అనుకోకూడదు కదా.
ప్రతిదీ ఏం చేయాలి, ఏమనాలంటే మనం దేవుని చిత్తం, ఆయన చిత్తం.
అదే కదా, ఆయన చిత్తం అయితేనే జరుగుద్ది, లేదంటే లేదు,
అవును, లేకపోతే మనం ఎంత గింజుకున్నా ఎంత గీసులాడినా ఆయన చిత్తం లేకుండా ఏమీ జరగదు.
ఏం జరగదు.
అందుకని ఆయన చెప్తున్నాడు, నువ్వు మంచి వృద్ధాప్యంలో పాతి పెట్టబడతావు, అమోరీల ఆక్రమం ఇంకా సంపూర్ణం కాలేదు. నువ్వు అమోరీలని అడిగావు కదా నన్ను. అమోరీలు, కనానీలు, పెరిజ్జీలు, హివ్వీలు, ఎబూసీలు వీళ్ళందరూ నివసిస్తున్నారు ఆ కనాను దేశంలో.
ఓకే.
అదే దేవుడు చెప్పింది, ఆ అమోరీల అక్రమము ఇంకను అంటే అక్కడ అక్రమం విస్తరించిపోతుంది ఆ కనాను దేశంలో. అది ఇంకా అది సంపూర్తి కాలేదు, ఆ అక్రమం ఇంకనూ సంపూర్ణం కాలేదు. కాబట్టి కనుక నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వచ్చేదరని నిశ్చయముగా తెలుసుకొని మన అబ్రాహాముతో చెప్పి వెళ్ళిపోతారు మీరు, 400 సంవత్సరాలు ఉంటారు. నాలుగవ తరం అంటే 400 సంవత్సరాలు అంటే ఒక తరం 100 సంవత్సరాలు అనుకోవాలి మనం.
అనుకోవాలి.
నాలుగవ తరం అన్నాడు కదా, 400 సంవత్సరాలుండి నా తర్వాత కదా వచ్చారు. నీ చెప్పాడు దేవుడు, నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వస్తారు, అక్కడే ఏం ఉంచను నేను, మరలా వచ్చేస్తారు, నువ్వైతే నిండు వృద్ధాప్యంలో వెళ్ళిపోతావు, అప్పుడు దాకా నువ్వు ఉండు అని దేవుడు ఇక్కడ వాగ్దానం నిశ్చయముగా తెలుసుకొని అబ్రాహాముతో చెప్పాడు.
పాతి పెట్టబడతారు.
అయితే మరియు ప్రొద్దుకుంకి కటిక చీకటి పడినప్పుడంట రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను. చూడు, మరి దానికోసమే ఎదురు చూస్తా ఉండాడు. ఉండి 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 నిద్రపోయాడు.
అవును,
గాఢ నిద్ర వచ్చింది. కానీ నిద్ర పోకుండా మరి మెలకుగా మరి ఏమో అది మనకు తెలియదు, దేవుని చిత్తం,
దేవుడే నిద్ర పట్టించుంటాడులే, ఎందుకంటే ఈ విషయాలను చెప్పాలి కదా.
దేవుని చెప్పాలి కదా, అది దేవుని కార్యములు. మరి అబ్రాహాము అప్పటి వరకు
ఒకవేళ మెలకుతో ఉండాలి అబ్రహాము అనుకుంటే దేవుడు ఉంచేవాడు.
ఉంచేవాడేమో. ఇక ఆ ప్రొద్దు కుంకి కటికి చీకటి పడింది కదా, అప్పుడు అగ్ని చూడు, అగ్ని జ్వాల రాజుచున్న పొయ్యి అగ్ని జ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయిందంట. అంటే దేవుని దూతలు ఆ ఖండాల మధ్య నడిచిపోయారు అనమాట. దేవుడే కావచ్చు, లేకపోతే మన తెలియదు, దేవుని దూత.
కావచ్చు. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు ఇది వరకు ఈ దేశము అనగా కెనీలు, కెనిజ్జీలు, కద్మోనీలు, హిత్తీలు, పెరిజ్జీలు, రెఫాయీలు, అమోరీలను, కనానీలను, గిర్గాషీలను, యెబూసీలను నీ సంతానముకిచ్చి ఉన్నానని అబ్రాముతో నిబంధన చేసేసాడు. అబ్రాము వీళ్ళందరూ ఉన్నారు ఆ దేశంలో.
అవునవును.
ఈ అమోరీలు, కెనిజీలు, హిత్తీలు, యెబూసీలు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ అక్రమం ఇంకా పూర్తి కాలా, వాళ్ళ అక్రమం చేస్తున్నారు చైని. వాళ్ళు పూర్తి అయ్యేసరికి వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయి నీ సంతానం తిరిగి వచ్చేస్తారు, నీకు ఇచ్చేసా, ఇక అది నీకే అని నిబంధన చేసేసాడు.
అప్పుడు నేను దీన్ని నీకు స్వాస్థ్యంగా ఇచ్చేస్తాను.
ఇక దేవుడు ఏం చేశాడు? ఇక అబ్రాముతో నిబంధన చేసేసాడు, ఇక నీకే ఇస్తాను, అది నీదే. మరి దానికోసమే ఇప్పుడు గొడవలు పడుతుంది.
అవును.
అబ్రాముకి దేవుడు ఇచ్చాడు, తన సంతానానికి ఇచ్చాడు. అదే వాళ్ళకి తెలియట్లా.
అది ఎవరు గొడవ పడినా గానీ అది ఎవరికి అవ్వదు.
అది దేవుని ప్రణాళిక, దేవుడిచ్చిన భూభాగం అది.
అది దేవుని ప్రణాళిక. అవును. అవును.
అది దేవుడిచ్చిన, అది దేవుడిచ్చిన స్వాస్థ్యం వాళ్ళకి, దేవుడిచ్చిన భూభాగం అది ఎవరు చేయలేరు.
అది అబ్రాహాము సంతానానికి చెందుద్ది గాని వేరే ఎవరికి ఉండదు. అవును.
ఒకవేళ ఏదో మధ్య మధ్య ఆక్రమించుకున్నా కూడా తర్వాత వాళ్ళకి వచ్చేసిద్ది అది. అది దేవుని ప్రణాళిక, ఆయన ఏర్పాటు చేసుకున్నాడు అబ్రాహాముని, ఆయన సంతానంకి ఇస్తానని అసలు నిబంధన చేశాడు, ఆయన నిబంధన చేశాడు, వాగ్దానం చేశాడు మళ్ళీ.
అవును. నిబంధన చేశాడు కదా.
మరి అందుకని ఇప్పుడు వాళ్ళదే
మధ్యలో ఎవరైనా వచ్చి ఆక్రమించుకున్నా మరలా వెళ్ళిపోతారు.
ఇశ్రాయేలీ ఉన్నా కూడా వాళ్ళది వాళ్ళకి వచ్చేసి ప్రపంచం అంతా ఏకమైనా కూడా అది.
అవును. అవును. ప్రైజ్ లార్డ్ సిస్టర్, చాలా చక్కగా వివరంగా చెప్పారు.
ఓకే.